గన్నవరంలోని ముస్తాబాద్ రోడ్డులో నిర్మాణంలో ఉన్న అయోధ్య అపార్ట్మెంట్ భవన నిర్మాణ కార్మికులకు వేతనాలు చెల్లించటం లేదంటూ ఆందోళనకు దిగారు. కాంట్రాక్టర్ను బకాయిలు చెల్లించాలని మొరపెట్టుకొనగా గత కొన్ని నెలలుగా వారికి రావలసిన నగదు ఇవ్వకపోవడంతో భవన నిర్మాణ కార్మికులు వేదనకు గురయ్యారు. ఈ నేపథ్యంలో గన్నవరం రోడ్డును దిగ్బంధనం చేసి ధర్నాకు దిగారు. కాంట్రాక్టర్ వద్ద నుండి తమకు రావాల్సిన కూలీ డబ్బులు చెల్లించాలని అడిగితే తమను బెదిరిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు కాంట్రాక్టర్ సుమారు 4 కోట్ల వరకు వేతనాలు ఇవ్వాల్సి ఉందని తెలిపారు. ప్రభుత్వం అధికారులు తమకు న్యాయం చేయాలంటూ భవన నిర్మాణ కార్మికులు కోరుతున్నారు.
మేము 2018 నుంచి ఈ అయోధ్యలో మరి లేబర్ కాంట్రాక్ట్ బిల్డింగ్ నిర్మాణాలు చేయడం కోసం మేము అగ్రిమెంట్ పొంది ఉన్నాము. మరి వేణు గారు, నాని గారి దగ్గర, గుర్రం నాని గారి దగ్గర. మరి అప్పటి నుంచి మేము వర్కులు మానకుండాను 2022 వరకు వర్కులు చేస్తూనే ఉన్నామండి. మధ్య మధ్యలో మరి వాళ్ళ అవకాశాన్ని బట్టి కొంచెం డబ్బులు ఇస్తూ ఉన్నారు. మా వర్కులకి సర్దుబాటుకి, వాళ్ళ భోజనం కోసం, మెయింటెనెన్స్ కోసం ఇస్తూ ఉన్నారు. మేము రోజుకు 150 మందిని పెట్టి చేసేవాళ్ళండి. నేను దాంట్లో 4 బ్లాకులు చేశానండి. అది E block, H block, J block, F block, 4 బ్లాకులు చేశానండి. 4 బ్లాకులు నేను రోజుకి 150 మంది ఎంగేజ్ చేసేవాడినండి. కొంచెం డబ్బులు ఇచ్చుకుంటా వచ్చారు. తర్వాత మరి డబ్బులు అడుగుతుంటేను డబ్బులు లేవు, నెక్స్ట్ వీక్ ఇస్తాను, నెక్స్ట్ వీక్ ఇస్తాను అంటే ఒక 2 మంత్లు ప్రొలాంగ్ చేశారండి. ఆ 2 మంత్లో బాగా నేను డెప్త్కి వెళ్ళిపోయాను. ఇంకా నేను పేమెంట్ చేసే పొజిషన్లో అయితే నాకు లేదండి. నాకు ఆస్తిపాస్తులు అయితే ఏమీ లేవు. నా చదువుకున్న చదువుల ప్రకారమే నేను కష్టపడి పని చేసుకున్నాను. నేను కూడా జిఎస్టీ తీసుకున్నానండి. నేను కూడా 10 మంది వర్కర్లను బతికించవచ్చు కదా, నేను జిఎస్టీ తీసుకున్నాను. ఆ జిఎస్టీ తీసుకుంటాం వల్ల కూడా నాకు ఉపయోగం లేదండి. వీళ్ళు జిఎస్టీ కట్టకుండా ఆ జిఎస్టీ కూడా మరి ఎగ్గొట్టేశారండి. దానివల్ల కూడా నాకు జిఎస్టీ క్యాన్సిల్ అయిపోయి నాకు పాన్ కార్డు కూడా పోయి నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చారండి. మన డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చానండి. ఆ లెటర్ కూడా నా దగ్గర ఉన్నాయండి. ప్రతి ఆధారంతో నేను మాట్లాడుతున్నానండి. మమ్మల్ని ఆ విధంగా ఇబ్బంది పెట్టుకుంటూ మా డబ్బులు మాకు ఇవ్వండి అని ప్రాధేయపడుతూ వెళ్తే వెళ్ళినప్పుడల్లా నెక్స్ట్ శనివారం రండి, నెక్స్ట్ శనివారం రండి అనేవాళ్ళు గుర్రం నాని గారు. ఆయన శనివారం మరి పని కట్టుకుని మేము ఇక్కడికి ఆఫీస్కి వచ్చాను, మీరు నేను లేను, హైదరాబాద్లో ఉన్నాను, లేదా క్యాంప్ వెళ్ళాను, నెక్స్ట్ శనివారం రమ్మని చెప్పేవాళ్ళు. మళ్ళీ తిరుగుతూనే ఉండేవాళ్ళు అండి. అట్లా తిరిగినా మాకు ఉపయోగం లేకుండా పోయింది. లాస్ట్కి ఆయన బెదిరించారు, మీకు డబ్బులు ఏమి రావు, మీరే మాకు కట్టాలి, తిరిగి కట్టాలి, మీకు ఎవరికి దిక్కున్నా కూడా చెప్పుకోండి, ఇక్కడ మీ తాతల సొమ్ము ఏమైనా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుందని మీరు వస్తున్నారా అని మమ్మల్ని బెదిరించారండి. ఆ సందర్భంలో మాకు దిక్కుతోచక ఏం చేయాలనే ఆలోచనలో మరి అధికారులకి అందరికీ మరి అర్జీలు పెట్టుకున్నాము. ఆ అర్జీలు అనేది స్పందనలో పెట్టామండి. అట్లాగే కలెక్టర్ గారి దగ్గర పెట్టాము, ఎస్పీ గారి దగ్గర పెట్టాము, సిఐ గారి దగ్గర కంప్లైంట్ పెట్టుకున్నాము. మరి స్పందన నుంచి డిప్యూటీ కమిషనర్ లేబర్ ఆఫీస్కి పంపించారు.
అక్కడి నుంచి కూడా మాకు 4 మీటింగులు జరిగినాయి. ఆ 4 మీటింగులు వచ్చి వాళ్ళు ఏదో కాలయాపన చేయడం తప్పనిచ్చి మాకు డబ్బులు ఇవ్వాలన్న ఆలోచన లేదు. నిన్న శనివారం కూడా ఒక మీటింగ్ జరిగితే దాంట్లో లెక్కలు చూడమని చెప్పారు. ఆ లెక్కలు కూడా ఏం చూపెట్టారంటే మాకు ఏమీ రావనే చూపెట్టారండి. అంటే ఇంత ముందు కంటే కొంచెం బెటర్, ఒక 4 లక్షలు 5 లక్షలు వస్తాయని చూపెట్టారు. అంతకు మించి మాకు ఏం చూపెట్టలేదు. మాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు మాకు డబ్బులు ఎవరు ఇంకా ప్రొలాంగ్ చేస్తున్నారన్న ఆలోచనలో మేము వచ్చేసామండి. మా వెనమాల బోడు మంది వర్కర్లు ఉన్నారండి. ఒక 1200 మంది వర్కర్లు మా దగ్గర పనిచేశారు. మరి వీళ్ళందరూ మా ఇళ్ళ మీదకి వచ్చి మా మీద వీళ్ళు ఇబ్బంది పెడుతుంటే మేము కూడా నలుగురిలో ఉన్నామండి. మరి ఫ్యామిలీ పక్క వాళ్ళకి డిస్టర్బ్ కలుగుతూ ఉంది. మరి వీళ్ళు వర్కర్లు కాబట్టి సాయంత్రానికి మధ్యాహ్నానికి ఏదో కూతి తాగి వచ్చి మరి మా అనరాని మాటలు మమ్మల్ని మాట్లాడుతున్నారు. అవి మేము భరించలేక మరి ఈ విధంగా మేము ముందుకు వచ్చాము. ఈ రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. అది కూడా మేము ఏ ప్లేస్లో అయితే మేము పనిచేసామో అదే ప్లేస్లోకి వచ్చాము. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అయ్యా ప్రభు మరి ఇది నైనా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి లోకల్ ఎమ్మెల్యే గారు అయిన మరి యార్లగడ్డ వెంకట్రావు గారు, మీరందు మా యందు దయ ఉంచి మాకు న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నాము. మేము మరి మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడే ఉండి ఇక్కడే వండుకుని ఇక్కడే తినాలనే ఆలోచనలో ఉన్నాము. మాకు వేరే ఆలోచన ఏం లేదు. మాకు రెండే రెండు ఆప్షన్లు ఉన్నాయ్యా. ఏంటయ్యా అంటే మీరు డబ్బులు ఇస్తే మేము సుఖంగా ఈ కూలోళ్ళందరికీ ఎవరెవరికి మేము అప్పులు ఇచ్చామో తెచ్చుకున్నామో వాళ్ళందరికీ చెల్లించుకుని మిగతా మాకు ఏమైనా ఉంటే తీసుకుంటాము, లేదంటే మా దారి మేము చూసుకుంటాము. అది లేని పక్షంలో మాకు చావు తప్ప వేరే చరణ్యం లేదండి. ఎందుకంటే మరి ఈ వర్కర్లందరూ మా వెనమాల పడి చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. అసలు ప్రతి నిమిషం కూడా మాకు మనశ్శాంతి ఉండలేదు. మేము ఇప్పటి వరకు మరి అవన్నీ తట్టుకుని నిలబడ్డామండి. ఆ పని చేయకూడదని నిలబడ్డాము. కానీ మేము చాలా పీక్ స్టేజ్లో ఉన్నాము. కావున మా యందు దయ ఉంచి మా న్యాయం చేస్తారని మీ పిలుపు కోసం మేము ఎదురు చూస్తూ ఉంటామండి.
2018లో రాకీ అవెన్యూస్లో అగ్రిమెంట్ చేయించుకున్నానండి. ఏ బ్లాక్, I black అగ్రిమెంట్లు చేసుకున్నామండి. మొత్తం వర్క్లన్నీ, స్ట్రక్చర్లు, బ్రిక్ వర్క్లు, ప్లాస్టింగ్లు అన్ని వర్క్లు కంప్లీట్ చేసేవాళ్ళు. డబ్బులు విషయంలో మాత్రం మాకు డబ్బులు ఇస్తాం, రేపిస్తాం, రేపిస్తాం అని వారానికి 1,00,000 రూపాయలు పేమెంట్ అయితే 20,000 ఇవ్వటం, 80,000 రూపాయలు పెండింగ్ పెట్టడం, 20,000 ఇవ్వటం, 80,000 రూపాయలు పెండింగ్ పెట్టడం, ఇట్లా ప్రతి వారం ఇట్లా 3 నెలల పాటు మేము ప్రతి నెల వారం వారం చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఎక్కడోసారి అప్పులు తెచ్చి 5 రూపాయల వడ్డీలు, 3 రూపాయల వడ్డీలు తెచ్చి లేబర్లు పేమెంట్లు కొంతవరకు చేయగలిగాము. మిగతా వాళ్ళు చేయలేకపోయాం. వాళ్ళంతా మా ఇంటికి వచ్చి నానా రకాల దుర్భాషలు ఆడడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి చులకన అయిపోయాం. అప్పులు తెచ్చిన వాళ్ళకి అప్పులు కట్టలేకపోతున్నాం, వడ్డీలు తెచ్చి వడ్డీలు కట్టలేకపోతున్నాం. మేము చదువుకుని ఉండి కూడా మీరు ఇలా ఇన్ని డబ్బులకి మీరు ఎలా ఇరుక్కుపోయారంటే వారం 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 ఇస్తాం, ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తాం అంటే వచ్చే డబ్బుల కోసం ఆశపడి ఈ డబ్బులు వస్తాయి, ఈ డబ్బులు వస్తాయి అని చెప్పి ఆశపడి పనిచేసి ఈ రోజు మీరు బిల్డింగ్లు చూస్తే పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు నివాస యోగ్యంగా ఉన్నాయండి అన్నీ కూడా. అయినా కూడా వాళ్ళు అమ్ముకుంటూ కూడా మాకు ఇవ్వాల్సిన డబ్బులు, వాళ్ళు మాకు కొంత డబ్బులు ఇవ్వాల్సిన డబ్బులు కూడా చాలా ఇబ్బంది పెడుతూ మీ దిక్కున చోట చెప్పుకుని మీకు చెప్ప ఇవ్వమని చెప్పేసి చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మాకు మా ప్రాణహాని కూడా మమ్మల్ని మా ప్రాణహాని చేయడానికి కూడా ఇప్పుడు ఇంత ఇంత చేశాం కాబట్టి మా ప్రాణాలు తీయడానికి కూడా వాళ్ళు వెనకాడే పరిస్థితులు లేరండి. మా వెనకాల మాకు ఏ దిక్కు లేదండి. మేము ఎవరు ఏ అండ చూసుకుని రాలేదు. లేబర్ పని చేసుకుని కష్టపడి పనుకొని రూపాయి రూపాయి ఎదుగుదామని చెప్పి వచ్చాము ఇక్కడ వరకు. అయినా కూడా ఇప్పుడే మమ్మల్ని చావు దెబ్బ కొట్టి మమ్మల్ని ఎదగనీయకుండా పరిస్థితి చేసాడండి. ఈ రోజున మాకు ఎక్కడ పనులు చేసుకునడానికి అవకాశం కూడా లేకుండా పోయిందండి. మా పరిస్థితులు అలా ఉన్నాయండి. వల్ల ఈ మీ మీడియా ముఖం ద్వారా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, లోకల్ ఎమ్మెల్యే వెంకట్రావు గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మా పక్షాన మీరు న్యాయం ఉంటేనే మీరు మా పక్షాన న్యాయం చేయండి. మాకు అన్ని అగ్రిమెంట్లు ఉన్నాయండి. వాళ్ళు ప్రతి రూపాయి బ్యాంక్ స్టేట్మెంట్ ద్వారా వేశారు. బిల్డింగ్ కంప్లీట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఎంత సేఫ్టీ వస్తుంది ఏంటనేది పూర్తిగా మాకు లైవ్లో కనపడుతుంది. మేము ఒక్కటి కూడా అబద్ధం ఆడడానికి అవకాశం లేదండి. అగ్రిమెంట్ ప్రకారం మాకు ఎంత డబ్బులు వస్తాయి, మేము పనిచేసింది ఎంత ఉంది ఏంటనేది పూర్తిగా ఉందండి. మాకు కూడా అగ్రిమెంట్ ప్రకారంగా ఇచ్చారండి. ఎక్స్ట్రా వర్క్లు కూడా చేయించుకున్నారు. దాటికి ఏం అగ్రిమెంట్లు ఏమి ఇవ్వలేదు, ఎక్స్ట్రా వర్క్లు కూడా చేయించుకున్నారు. దీంట్లో మేము ప్రతిదీ కూడా నిజమే చెప్తున్నాం, న్యాయం చెప్తున్నామండి. మాకు అగ్రిమెంట్లు ఉన్నాయి, బ్యాంక్ ద్వారా మాకు ట్రాన్సాక్షన్ చేసిన స్టేట్మెంట్లు ఉన్నాయి. ఏదైతే ఉందో మాకు పూర్తిగా ఇవాళ నివాస యోగ్యంగా ఉన్నాయంటే మేము చేయకపోతే పనులు అవ్వలేదండి. కానీ ఇవాళ అమ్ముకోవడానికి రెడీగా ఉన్నా కానీ ఇవాళ వరకు వాళ్ళు ఎవరు కూడా మీకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పేసి నానా రకాలుగా మాట్లాడుతున్నారు. ఎవరి దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుందండి? పనిచేసింది ఇక్కడ మేము, మాకు లేబర్కి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు ఇల్లుకి వచ్చి నానా రకాలుగా మాట్లాడుతుంటే ఏం చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. మీడియా ముఖం ద్వారా మేము మీడియా మిత్రులకి మేము నిర్ణయించుకునేది ఏంటంటే,
రోజు రోజు ఇస్తాము చేస్తాము అంటున్నారు సార్. నమ్మకంగా పనిచేసాము. పని గట్టిగా అడుగుతుంటేనేమో వాళ్ళు అడ్డం తిరుగుతున్నారు సార్, మీరు పని చేయకపోతే డబ్బులు వస్తాయని. ఈ రోజు రూపాయి లేని పరిస్థితిలో ఉన్నాం సార్. అసలు మా పరిస్థితి చాలా దీనిగా ఉంది. తిరుగు పొరుగు గొడవలు కష్టపడి చేయడం చేస్తున్నారు సార్. మొన్న ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్ళాం సార్. సార్ న్యాయం చేస్తామన్నారు, సార్ పిలిపిస్తామన్నారు.
వైర్ కొంచెం పైకి లేపమ్మ.
పిలిపించారు లేదు నాకు అది తెలుసు సార్.
ఏబిఎన్ ఇటు తిప్పు. పైకి లేపు.
కొంచెం సీఎం గారిని సార్ వాళ్ళు కొద్దిగా మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం సార్.
ఎంత రావాలమ్మా మీకు?
నాకు 3 లక్షలు రావాలి సార్.
ఏ ఊరమ్మా మీది?
ఉమామహేశ్వరం సార్.
ఎన్నాళ్ళ నుండి చేస్తున్నారు ఇక్కడ వర్క్ మీరు?
ఇక్కడ స్టార్టింగ్ నుంచి చేస్తున్నాం సార్.
మీ పేరమ్మా?
బయట తెలుసు సార్.
వందనాలు. మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మేము ఇక్కడ అపార్ట్మెంట్లో పనిచేసిన భవన కార్మికులము మేము సార్. మీరే మాకు న్యాయం చేయాలి. మాకు ఇప్పుడు ఇక్కడ పునాదుల కాడి నుంచి మొదలుపెట్టిన కాడి నుంచి మేము పనిచేసాం సార్. మా పిల్లల చదువులకి డబ్బులు లేక మేము ఎంతో ఇబ్బంది పడి మమ్మల్ని పని తీసుకొచ్చిన ఓనర్స్ మాకు డబ్బులు ఇవ్వకోకుండా అమ్మా ఇస్తామమ్మా, రేపు వారం ఇస్తామమ్మా, ఎల్లుండి ఇస్తామమ్మా అని నెలలు గడుపుతున్నారు సార్. మాకు పై నుంచి అధికారులు ఎవరైతే ఉన్నారో సార్ వాళ్ళు మాకు ఇవ్వలేదమ్మా, మీకు మేము ఇస్తామమ్మా అంటే మేము అప్పులు చేసుకొని సార్ మా పిల్లల్ని చదివించుకుంటున్నాం సార్. మీరే సీఎం సార్ గారు మాకు న్యాయం జరిపించాలి. మాకు ఇంత వాటికి డబ్బులు రాలేదు సార్. మాకు సంవత్సరం డబ్బులు ఆగిపోయినాయి సార్. మీరే మాకు సాయం చేస్తారని మేము కోరుచున్నాం సార్. మీరే మాకు న్యాయం చేయాలి సార్.
ఎంతమంది రావాలి, ఎంత రావాలి?
3 లక్షల దాకా రావాలి సార్.
మేము కూలి పని చేసుకుంటేనే మాకు జరుగుబాటు. తెల్లారు లేసి మేము వెళ్తేనే మాకు ఇంట్లో ఆహారం తినటానికి, లేకపోతే మాకు లేదు సార్. ఇప్పుడు అప్పులు చేసుకొని ఉన్నాము.
బంగారం అవన్నీ.
నమస్కారాలు. మాకు న్యాయం చేయాలి. మేము కూలి పని చేసుకున్న వాళ్ళం. లక్షలు లక్షలు పెట్టుబడి తెచ్చి అప్పుల పాలు అయిపోయి అప్పుల వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఊరేసుకునే పరిస్థితికి వచ్చాం. 2-3 సంవత్సరాల నుంచి డబ్బులు ఇస్తాం ఇస్తాం అంటున్నారు కానీ ఇవ్వడం లేదు. దయచేసి సీఎం గారు, ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేసి డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.